Hello, welcome to our channel A P P S C underscore aspirants. Okay, ఈరోజు మనం ఆ, చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి ఏపీపీఎస్సి group two mainsని దృష్టిలో పెట్టుకొని మనం ఈ టాపిక్ చెప్పుకుంటున్నాం. సో ఈ టాపిక్ వచ్చేసి శాతవాహనులు వారి యొక్క సామాజిక పరిస్థితులు. సో మనం యాక్చువల్గా ఏంటంటే శాతవాహనులు అంటే మొత్తం చదువుకుంటాం కదా, అలా కాకోకుండా శాతవాహనులు మన సిలబస్లో చూసుకున్నట్టయితే సో పర్టికులర్గా వాళ్ళు మెన్షన్ చేశారనమాట. ఏమని? The Satavahanas and the Ikshva Ikshvakus socio economic and religious conditions అనమాట, and literature, art and architecture అని చెప్పాడు. సో అప్పుడు ఏంటంటే మనం సో ఇంకా ఈ యొక్క sequel of kings kings kingdom వాళ్ళ ఎవరితో యుద్ధాలు చేశారు సబ్సిక్వెంట్ ఇవన్నీ అవసరం లేదు. అవసరం లేదంటే ఇన్ the sense ఏంటంటే it's a vast subject. Actually ఒక్కొక్క పురాణం ఒక విధంగా చెప్తా ఉంటుంది. ఒక పురాణం ముప్పై మందిని చెప్తే ఒకటి ఇరవై ఏడు మంది చెప్తుంది, వెనక్కి ముందుకి జిగ్జాగ్ చెప్తుంది. ఆ తర్వాత స్టార్టింగ్ ఎవరు చెప్పదు, స్థాపకుడు ఒకరు ఉంటారు, నిజ స్థాపకుడు ఒకరు ఉంటారు. తర్వాత మౌర్యులు వీళ్ళ సామంతులు కాబట్టి పూర్తిగా మౌర్యులతో I mean మౌర్యులు అస్తమించిన తర్వాత వీళ్ళు స్వతంత్రం ప్రకటించిన తర్వాత ఆయన స్టార్టింగ్ అంటారు. సో ఇలాంటి మెనీ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకోకుండా పర్టికులర్గా మనకు ఈ యొక్క literature, art, architecture, economic, socio ఉన్నాయి కదా, సో వీటిపైన డిస్కస్ చేసుకుంటే మనకు కొంచెం పార్ట్ పోయినా పర్లేదు, ఇది కొంచెం క్లారిటీ ఉంటుంది. సో ఆ విధంగా మనం ముందుకెళ్దాం, ఓకేనా? సో మనకు ఎగ్జామ్స్ కూడా అదే విధంగా పెడుతున్నాడు కాబట్టి మనం ఆ విధంగా చదువుకోవాలి. సో ఇది పార్ట్ వన్ మాత్రమే, ఇంకొక టూ త్రీ పార్ట్స్లో శాతవాహనులు కంప్లీట్ చేసుకుందాం. సో మనం శాతవాహనులు తీసుకుంటే వీళ్ళని యాక్చువల్గా ఆంధ్ర శాతవాహనులు కూడా అంటారు. యాక్చువల్గా క్రీస్తు శకము మరియు క్రీస్తు పూర్వము ఈ రెండింటిని కలిపి అంటే ఆ రెండు కాలాల్లో ఉన్నటువంటి రాజులు వీళ్ళు. అలాగే చాలా ఏళ్ల పాటు మన పాలించారు. సో ఇక్కడ మనం ఫిగర్లో చూస్తే చూడండి ఒకసారి, almost sixty percent of the entire ప్రస్తుతం ఉన్న దేశంలో సిక్స్టీ పర్సెంట్ అలా ఆక్యుపై చేసి ఉంటారు. అండ్ అప్పుడు కాలంలో చూస్తే దక్షిణం మొత్తం దాదాపు దక్షిణ భారతదేశం అంతా కూడా వీళ్ళ చేతిలో ఉండేదన్నమాట. సో వాళ్ళ ప్లేసెస్ వచ్చేసి ఉజ్జయిని, ప్రతిష్టానపుర అంటే పైఠాన్, అమరావతి, వనవాసి, సో తర్వాత గుజరాత్ ప్రాంతం. సో ఈ ప్రాంతాలంతా కూడా వీళ్ళ యొక్క ఆధిపత్యం ఉండేదన్నమాట. అంటే యాక్చువల్గా ఏంటంటే మౌర్యులు ఉంటారు కదా మనకు నార్త్ ఇండియాలో, మౌర్యులకి వీళ్ళు ఆస్ I mean సామంతులుగా ఉండేవాళ్ళు అన్నమాట. సో వీళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ పాలించే వాళ్ళు in the name of Mauryans అనమాట. సో అది అందరికీ తెలిసిన విషయమే. సో వీళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు మనం ఎలా ఉండేది చూద్దాం. సామాజిక పరిస్థితులు అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే మనకు ప్రజెంట్ ఏం నడుస్తుంది, లైక్ ఇప్పుడు మనం ఏంటంటే మీ వంశం ఏంటి అంటే మీ అని అడిగినప్పుడు మనం ఒక మన ఇంటి పేరు చెప్తాం. మన ఇంటి పేరు ఎలా వస్తుంది? మన నాన్న వాళ్ళ ఇంటి పేరు వస్తూ ఉంటుంది, మన అమ్మ వాళ్ళ ఇంటి పేరు మెర్జ్ అయి ఉంటుంది అనమాట. అది ఇంకా చెప్పుకోరు. సో అంటే ఏంటి, ఇక్కడ ప్రజెంట్ కూడా పితృస్వామ్య వ్యవస్థ నడుస్తుంది. సో అలా అనమాట సా సామాజిక పరిస్థితులు. అలాగే స్త్రీకి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే మనం ఇప్పుడు కో ఎడ్యుకేషన్ చూస్తాం కదా, అంటే మనతో పాటే అమ్మాయిలు కూడా చదువుకుంటారు అనమాట. సో వాళ్ళు పీజీలు వేస్తున్నారు, అమెరికా లాంటి ప్రాంతాలకు సింగిల్గా వెళ్ళి చదువుకుంటున్నారు. సో దాదాపు స్వేచ్ఛ స్వేచ్ఛ ఉంది వాళ్ళకి. స్పేస్ టెక్నాలజీ కూడా వాళ్ళు ఉన్నారనమాట. సో రీసెంట్గా కేరళలో ఒక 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 స్పేస్ మిషన్ చేసినప్పుడు పూర్తిగా ఉమెన్స్ చేశారు కదా, సో అలా ఆ స్థాయికి వచ్చారు. కానీ గతంలో అలా ఉండేది కాదనమాట. అంతెందుకు మనం స్వతంత్రం కంటే ముందు తీసుకుంటే స్త్రీలకు చదువు లేదు. మన సౌత్ ఇండియా, నార్త్ ఇండియాలో వచ్చేసి రిఫార్మర్స్ ఉన్నారు కదా మనకు, వీళ్ళు ఎంతో కష్టపడి స్త్రీలకు చదువు ఉండాలనేసి వాళ్ళు కష్టపడి స్త్రీలని కూడా విద్యలో తీసుకొచ్చారు. సో ఇలాంటివి అనమాట సామాజిక పరిస్థితులు. అంటే పండుగలు ఎలా చేసిన వాళ్ళు, ఎవరికి ఏ స్థాయి ఉండేది, వాళ్ళు ఎలా కల్చరల్గా ఉండేవాళ్ళు, సో ఇవన్నీ సామాజిక ఆనాటి సామాజిక పరిస్థితులు. సో శాతవాహనాలు మనకి రూలింగ్ చేస్తున్నప్పుడు ఆ సమాజంలో ఎటువంటి సామాజిక పరిస్థితులు ఉన్నాయి, ఏదైనా రుగ్మతలు ఉన్నాయా అని మనం ఇప్పుడు చదువుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, లేట్ చేయకుండా సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం. సో పితృస్వామిక వ్యవస్థ ఉండేది అంటే సో మేల్ ఏదైనా కూడా బయట వ్యవహారాలు కానీ అవన్నీ కూడా మేల్ చూసిన వాళ్ళు అనమాట. సో అందుకు అది పితృస్వామ్య వ్యవస్థ ఉండేది. సో మేల్ చూసినప్పటికీ కూడా ఫీమేల్ అంటే ఉమెన్ కూడా మంచి స్థానాన్ని కల్పించారు వీరి యొక్క స్థానం, I mean కింగ్డమ్లో. మరి చుట్టుపక్కల పరిస్థితులు చూస్తే వీళ్ళు చ స్త్రీకి కొంచెం చాలా విలువనిచ్చారు, వాళ్ళ మాటకు వాల్యూ ఇచ్చారు, స్వతంత్రంగా వాళ్ళు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే దాన్ని గౌరవించారన్నమాట. So when compare to other parts of the India the time ఉమెన్కి వీళ్ళు కొంచెం వాల్యూ ఇచ్చారు. వాల్యూ ఇచ్చారని చెప్పేది మనం ఎలా చెప్పొచ్చు అంటే, ఈవెన్ దో కొంతమంది ముఖ్య రాజులు ఉన్నారు కదా, గౌతమిపుత్ర శాతకర్ణి లాంటి వాళ్ళు, వాళ్ళ పేరుకు ముందుగా వాళ్ళ మదర్ పేరు పెట్టినారు అనమాట. అంటే త తమ అంటే స్త్రీకి తన అమ్మకి అలాంటి వారికి చాలా గౌరవం ఇచ్చారనమాట. సో పేరుని పెట్టుకోవడం అనేది గొప్ప విషయమే కదా. సో అది తర్వాత ఆర్యుల సంస్కృతిని కొనసాగించారు. సో మనకు ఏన్షియంట్ డేస్లో రెండు సంస్కృతులు ఉండేవి, ఆర్య సంస్కృతి, అనార్య సంస్కృతి అనమాట. ఆర్య సంస్కృతి అంటే మనందరికీ తెలిసిందే, వాళ్ళు వైదిక మతాన్ని పెంచి పోషించారు. అనార్యులు అంటే వాళ్ళు వేద సాహిత్యాన్ని చదువుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి మిగతా వాళ్ళంతా కూడా అనార్యులు అనమాట. సో వీళ్ళు కూడా ఏంటంటే దాదాపు కొంతమంది బౌద్ధుల్ని కొంచెం పోషించినప్పటికీ వీళ్ళు హైందవ మతం లేదా వైదిక మతాన్ని లేదా భాగవత మతాన్ని కొంచెం వీళ్ళు ఓన్ చేసుకొని దాన్ని డెవలప్ చేశారనమాట. అంటే మనకు వేదాస్లో ఉన్నాయి కదా, సో ఎలా వర్ణ వ్యవస్థ ఎలా ఉండాలి, సో అలాంటివన్నీ వీళ్ళు పాటించారనమాట. Then జైన బౌద్ధ మతాలను ఆదరిస్తూనే హైందవ సంస్కృతిని కాపాడారు. సో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో ఇస్తూనే వీళ్ళ యొక్క అంటే I mean రాజ్య రాజ్య మతం ఉంటుంది కదా, సో అది వీళ్ళు ఓన్ చేసుకున్నారు. సో బౌద్ధ మతాన్ని వీళ్ళు రెస్పెక్ట్ చేశారని చెప్పడానికి వీళ్ళ పేరులోనే ఆచార్య నాగార్జునుడు ఉండేవారు. మనకు నాగార్జున కొండ ఉంది కదా, I mean మనకు స్వతంత్రం వచ్చినప్పుడు వెరీ ఇమ్మీడియట్గా నెహ్రూ గారు వచ్చేసి ఒక నాగార్జున సాగర్ కట్టారు కదా, ఆ ప్రాంతం అనమాట. సో ఆ కొండని శ్రీపర్వతం అని పిలిచేవాళ్ళు. ఆ ప్లేస్లో ఏంటంటే ఈయన ఆచార్య నాగార్జున ఉండేవాడు. నాగార్జున ఆ క్యాండిడేట్ మనకేంటంటే సౌత్ ఇండియాలో so like he was like Buddha అనమాట, అంతటి కీర్తి గడించారు. ఆయన కోసం అనేసి శ్రీలంకలో ఉన్నటువంటి బౌద్ధ బౌద్ధిజం వాళ్ళు తీర్థయాత్రలకి అక్కడికి వచ్చేవాళ్ళు. సో అక్కడ దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూమ్స్ కలిగినటువంటి బౌద్ధ పాఠశాలలు ఉండేటివి. సో వాటి డెవలప్మెంట్ కోసం కూడా వీళ్ళు రాజులు కొంచెం కృషి చేశారు. అలాగే భారతదేశ కుటుంబ వ్యవస్థ కనిపించింది. సో భారతదేశ కుటుంబ వ్యవస్థ అంటే మనందరికీ తెలిసిందే కదా, మన తాతలు వాళ్ళ I mean ఉమ్మడి కుటుంబంలా ఉంటాయి. సో వ్యవసాయం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఉమ్మడి కుటుంబం ఉండేటివి, ఓకేనా. సో అన్నీ అందరూ ఒకటే చోట కలిసి ఉంటారు, అలాంటి కల్చర్ ఉండేది. సో అలాగే వర్ణ వ్యవస్థ ఉండేది. వర్ణ వ్యవస్థ అంటే ఇన్ the sense ఏంటంటే మనకు నాలుగు వర్ణాలు ఉన్నాయి కదా, ఏంటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాస్ అని. సో దాన్ని వీళ్ళు బాగా ఇంప్లిమెంట్ చేశారనమాట. అలాగే ఆ వర్ణ సంకరం అంటే ఒక వర్ణము ఒక వర్ణానికి మిక్స్ కాకుండా ఒక వర్ణం ఒక వర్ణం పెళ్ళి చేసుకోకుండా కూడా వీళ్ళు బాగా సెక్యూర్ చేశారనమాట. అప్పట్లో వీళ్ళు ఫీల్ అయ్యారనమాట రాజులు, వర్ణాన్ని సంకరం కానివ్వకుండా చూడడం అనేది రాజు యొక్క ప్రైమ్ కర్తవ్యమని వీళ్ళు ఫీల్ అయ్యారనమాట. సో దా అది ఈ యొక్క ఆర్య సంస్కృతిలో ఒక భాగం అనమాట. సో అది వీళ్ళు ఫాలో అయ్యారు. యాక్చువల్గా ఆర్య సంస్కృతిని ద్రవ I mean దక్షిణ భారతదేశానికి తెచ్చిన రాజులు వీళ్ళే. అంతకుముందు ద ద్రవిడ అంటే I mean దక్షిణాన ఉన్నటువంటి సంస్కృతి వేరు, ఓకేనా. అంటే మనము తెచ్చారని చెప్పుకోవడం ఏంటంటే వీళ్ళు యాక్చువల్గా మనకు ఈ మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు ఈ ప్రాంతాలని కూడా పా పాలించారు కాబట్టి సో అక్కడ వీళ్ళకు ఇది నార్త్ ఇది సౌత్ అనేటి ఉండేది కాదనమాట వీళ్ళు. సో బలమైన రాజులు కొంతమంది చాలా పార్ట్ ఆఫ్ the ఇండియాని వీళ్ళు ఆక్యుపై చేస్తారు కాబట్టి సో అది నడిచింది, ఓకేనా. అండ్ కుల వ్యవస్థ ఉండేది కాదు, కానీ వృత్తులు ఆయా కులాల వారు చేసేవారు. సో ఫస్ట్ ఏంటంటే చాకలి, కమ్మరి, కమ్మరి, కుమ్మరి, కంసాలి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఈ ఈ పర్టికులర్ పీపుల్ అంటే ఈ స్కిల్ ఉన్న వాళ్ళు ఈ పని చేసేవాళ్ళు అనేసి ఆ పని చేస్తున్న వాళ్ళు రాను రాను వచ్చేసి అది కులం కింద కన్వర్ట్ అయిపోయింది. Then శాతవాహనులు హైందవ మతానికి ఎక్కువ విలువ ఇవ్వడంతో బ్రాహ్మణులకు ఉన్నత స్థానం కల్పించారు. సో హైందవ మతం దేన్ని బేస్ చేసుకుని ఉంటుంది? దేవుడు, భక్తుడు, మధ్యలో పూజారి. పూజారి అనేవాడు సంధానకర్తగా ఉంటాడు కాబట్టి ఆయనకు ఎక్కువ వాల్యూ ఇచ్చాడు. Then బ్రాహ్మణులకు రాజులు అగ్రహారాలు ఇచ్చేవారు. సో ఇప్పటికీ మనం చాలా చోట్ల అగ్రహారాలు అనే పేరుతో చాలా ఊర్లు మనం వినే ఉంటాం కదా. అగ్రహారము అంటే ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి ఒక ప్లేస్ అని. సో ఆ ప్లేస్ ఏంటంటే బ్రాహ్మణులకు ఇచ్చేవాళ్ళు అనమాట. సో not just place, కొన్ని ఊర్లు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. ఊర్లు ఇస్తే ఆ ఊరి పైన వచ్చినటువంటి రెవెన్యూ వీళ్ళ యొక్క ఖర్చులు నడిచేది, అంటే దీప నైవేద్యం పెట్టుకోవడానికి ఆ డబ్బులు సరిపోయేవి అనమాట. అలాగే కొన్ని భూములు ఇస్తే ఆ భూముల్లో పంట పండిన తర్వాత కొంచెం ఆ పంట ఆ భూమికి తీసిచ్చేవాళ్ళు. ఇప్పటికీ చాలా చోట్ల వింటుంటాం కదా, దేవాదాయ శాఖ భూమికి సంబంధించిందని అలా అనమాట. Then రాణులు జైనులకు బౌద్ధులకు స్థలాలు ఊర్లు ఇచ్చేవాళ్ళు. సో మనం ఫస్ట్ ఏం చెప్పుకున్నాం, పితృస్వామిక వ్యవస్థ అని చెప్పాం. కానీ రాణులు కూడా స్వతంత్రంగా వాళ్ళకి భూములు ఇచ్చేవాళ్ళు, అంటే అంత ఫ్రీడమ్ ఉండేది. సో వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేసేవాళ్ళు అనమాట అక్కడ. ఓకేనా. బ్రాహ్మణులకు రాజులు. సో ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే ఈ మేల్ క్యాండిడేట్స్ అంటే రాజులు ఎవరున్నారో వాళ్ళు బ్రాహ్మణ మతానికి, I mean బ్రాహ్మణులకు వైదిక మతానికి ఎక్కువ వాల్యూ ఇస్తే, స్త్రీలు జైనులకు బౌద్ధులకు స్థలాలు ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే వైదిక మతంలో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో స్త్రీలు కొన్ని వాటికి రాకూడదు అని చెప్తుంటారు కదా, అలా కాకుండా ఈ బౌద్ధులు జైనులు వచ్చేసి చాలా ఫ్రీడమ్ ఇవ్వడంతో వాళ్ళు అక్కడ అట్రాక్ట్ అయ్యారు. దానికోసం వాళ్ళు కొంచెం డబ్బులు కానీ ఊర్లు కానీ చైత్యాలను కట్టించారనమాట. ఓకేనా. Next point. So వివిధ రాజ్యాల పట్ల అధిక పోటీ ఉండేది మరియు వర్ణాల పట్ల కూడా తీవ్రస్థాయిలో అసూయ పగలు ఉండేటివి. సో ఈ పాయింట్ మనం ఎక్కడ చూసి చెప్తామంటే యాక్చువల్గా మనం చరిత్ర చెప్పుకోవాలంటే ఐదర్ దేశీయ రచనలు కానీ విదేశీ రచనలు కానీ లేదా కాయిన్స్ కానీ లేదా శాసనాలు కానీ ఉండేటివి కదా. సో ఈ శాసనాల్లో ఏం చెప్పారంటే గౌతమిపుత్ర శాతకర్ణి ఆ యొక్క అతను అతని బిరుదులు కొన్ని ఉన్నాయన్నమాట, చాలా ఒక పది దాకా ఉంటాయి. సో అందులో ఏం చెప్పారంటే వాళ్ళ మదరు గౌతమిపుత్ర శాతకర్ణి కొడుకు పంతొమ్మిదవ సంవత్సరంలో పాలన చేస్తున్నప్పుడు మనకు తను రాయిస్తుందన్నమాట శాసనంలో. ఏమని, క్షత్రియ దర్పమాన మర్దన అంటే క్షత్రియుల యొక్క అహంకారాన్ని దెబ్బతీసినటువంటి వాడు అనేసి. సో ఇక్కడ ఒకవేళ యజ్ఞశ్రీ శాతకర్ణి వాళ్ళు బ్రాహ్మణ I mean క్షత్రియులు అంటే మామూలు రాజ్యాన్ని చేసేది క్షత్రియులు రాజులు కదా, రాజులు రాజులనే దెబ్బతీస్తారని చెప్పుకోరు కదా, కాబట్టి వీళ్ళు బ్రాహ్మణులని అది ఒక మనకు క్లారిటీ వస్తుందన్నమాట. అలాగే ద్విజకుల వర్ధన, వర్ధన అంటే I mean ఒక హానర్ పర్సన్ అనమాట. ద్విజకులు అంటే ఎవరంటే రెండు సార్లు జన్మించిన వాళ్ళు అని చెప్తారు. రెండు సార్లు జన్మించడం అంటే ఏంది, మనకు జం జంజం వేసుకుంటారు కదా, అంటే మూడు వర్ణాల వాళ్ళు, రాజులు, బ్రాహ్మణులు, వైశ్యులు, ఈ ముగ్గురు జంజం వేసుకొని ఉంటారు. అంటే ఉపనయనం జరిగిన తర్వాత వాళ్ళు సెకండ్ టైం పుట్టినట్టు అనమాట. సో శూద్రులు అనేవాళ్ళు ఒకసారి వాళ్ళని ఏకజ అంటారు. సో ద్విజకుల వర్ధన అంటే వాళ్ళ కీర్తిని పెంచిన వాడా అని. అలాగే వర్ణ సంకర్య నిరోధక అని అంటే వర్ణ సంకరాలు జరగకుండా నేను చూసుకున్నాడు అని ఆమె గౌతమి ఆమె శాతకర్ణి వాళ్ళ అమ్మగారు అలా వేయిస్తారనమాట శాసనాల్లో. దాన్ని చూసుకొని మనం ఇదంతా తెలుస్తుంది. అలాగే అనులోమ వివాహ వివాహాలు వ్యవహారాలు కాదు వివాహాలు ఉండేటివి. అలాగే ప్రతిలోమ వివాహాలను అడ్డుకునేవారు. అనులోమ ప్రతిలోమ అంటే ఏంటంటే, అనులోమ అంటే మనకు సపోజ్ ఒక పెద్ద పెద్ద కులస్తుడైనటువంటి అబ్బాయి చిన్న కులస్తుడైన అమ్మాయి అంటే ఆ మ్యారేజ్ని అనులోమ వివాహం అంటారు. అలాగే పెద్ద కులం అనేటువంటి అమ్మాయి చిన్న కులం అనే అబ్బాయి అంటే అది
సో ప్రతిలోమ అనే వివాహాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరిగించేవాళ్ళు కాదు. కొన్ని సందర్భాల్లో అనులోమ వివాహాలు వీళ్ళు.
యాక్సెప్ట్ చేసేవాళ్ళు అనమాట. Then పితృసాంగ్ పితృసాంఘిక వ్యవస్థ సామాజిక వ్యవస్థ అయినప్పటికీ స్త్రీలకు ఇతర రాజ్యాలతో పోలిస్తే అత్యధిక విలువ. అంటే కాంటెంపరరీ కింగ్డమ్స్లో చూసుకుంటే వీళ్ళు ఇక్కడ స్త్రీలకి మనకు పర్టికులర్గా రాజ్య అంటే మన ఊర్లని లేదా చైత్యాలని కట్టించేటువంటి ఫ్రీడమ్ ఇచ్చారంటే ఇక్కడ స్త్రీలకి వాల్యూ ఇచ్చినట్టే. Then కొందరు రాజులైతే తమ తల్లుల పేర్లను తమ పేర్ల ముందర ఉంచుకునేవారు. ముఖ్యంగా గౌతమిపుత్ర శాతకర్ణితో మొదలైంది. సో not just Satavahana, ఇక్ష్వాకులు తర్వాత ఇంకా కొంతమంది కూడా వాళ్ళ వాళ్ళ అమ్మ పేరును ముందు పెట్టుకొని ఆ యొక్క ఆనవాతి ఆనవాయితీ మన ఇండియా రాజుల్లో ఉంది. ఓకేనా? సో మన క్వశ్చన్స్ అంటే సబ్జెక్ట్ అంతా పూర్తిగా తెలుసుకుంటే తప్ప క్వశ్చన్స్ చేసే పరిస్థితి లేదు. మీరు group two prelims చూసి ఉంటారు, ఎంత ఇన్డెప్త్గా అడిగారంటే మనకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది కదా, అక్కడ ఒక క్వశ్చన్ అడిగారు చూసారా, ఏమనుంది, ఎర్ర కుండలని నల్ల కుండలని. సో అది ఏమన్నా క్వశ్చన్ అయినా అది ఎవరికి ఎవరు తెలిసి ఉంటుంది అలా నల్ల కుండలు ఎర్ర కుండలు వాడింటారు అనేసి. సో అంత డెప్త్ పెడుతున్నారు కాబట్టి ప్రతి విషయాన్ని మనం తెలుసుకొని ఉంటేనే క్వశ్చన్స్ చేయగలుగుతాం. ఓకేనా? సో ముందుకెళ్దాం. స్త్రీలు పరిపాలనలో కూడా భాగస్వామ్యం కలిగి ఉండేవారు. అంటే ఇప్పుడు యుద్ధాల కోసము అని అంటూ ఇప్పుడు గౌతమిపుత్ర వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు వాళ్ళ mother on behalf of Gautamiputra Satakarni ఆమె పాలన చేస్తుంటుంది అనమాట. సో ఆజ్ఞలు ఇవ్వడం కానీ, ఏదైనా కరువు కాటకాలు వస్తే దానాలు చేయడం కానీ, గోదాములో పెట్టినటువంటి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి చెప్పేవాళ్ళు. సో వీళ్ళకి స్త్రీలు కూడా పరిపాలనలో భాగస్వామ్యం ఉండేవారని చెప్తారనమాట. అలాగే మచ్చుకొని కుంతల శాతకర్ణి భార్య మలయావతి, హాలుడి భార్య లీలావతి గొప్ప విజ్ఞావంతులు. సో ఈ గాథా సప్తశతి కూడా ఆయన రాస్తాడు హాలుడు అనేవాడు. సో దాంట్లో కూడా కొంతమంది వీళ్ళు హెల్ప్ చేస్తారని ప్రతిదీ. అలాగే నాసిక్ శాసనం, నానాఘాట్ శాసనాలు వేయించింది రాణులే. అది ప్రశస్తి శాసనాలు కదా, అంటే గౌతమిపుత్ర శాతకర్ణి వాళ్ళ మదరు వాళ్ళ అబ్బాయిని పొగుడుతూ వేస్తారు, అవి ప్రశస్తి శాసనాలు అంటారు అనమాట. ఓకేనా? సో వాళ్ళు శాసనాలు వేయిస్తున్నారంటే వాళ్ళకు కూడా అంతో ఎంతో రెస్పెక్ట్ ఉంది, వాళ్ళు కూడా కమాండ్ ఉన్నట్టే కదా. సో స్త్రీకి గొప్ప స్థానం ఉన్నట్టే కదా. సో అది మనం అర్థం చేసుకోవాలి. గాథా సప్తశతిలో పేర్కొన్నటువంటి వీరు వీరి యొక్క క్రీడా వినోదాలు వచ్చేసి చదరంగము, జంట నృత్యాలు, బృంద నృత్య నాట్యాలు అనమాట. అలాగే స్త్రీలు ఉత్తరీయాలు ధరించేవారు, అంటే అర్ధనగ్నంగా ఉండేవారు అనమాట. సతీ సాగన పద్ధతి అమల్లో ఉండేది. దీన్ని రుజువు చేస్తూ నాగార్జున కొండలో ఒక స్త్రీమూర్తి విగ్రహం లభ్యమైంది. అలాగే స్ట్రాబో అనేటువంటి ఒక విదేశీ యాత్రికుడు తన వచనంలో రచనల్లో పే పేర్కొన్నాడు. సో సతీ సాగనం అనేది మనకు దాదాపు బ్రిటిషర్స్ మన ఇండియాకి వచ్చి వాళ్ళు ఆక్యుపై చేసేంత వరకు కూడా, వాళ్ళు చట్టాలు వేసేంత వరకు కూడా సతీ సాగనం ఉండేది. సో మేబీ అప్పుడు అది సమర్థనగా ఉండేదేమో కానీ కానీ ఒక మనిషి ప్రాణం చాలా విలువైందనేసి బ్రిటిషర్స్ దాన్ని అడ్డుకున్నారనమాట. అడ్డుకున్నప్పుడు చాలా వ్యతిరేకత వస్తుంది. అంటే హిందూ సాంప్రదాయాల్ని, హైందవ సాంప్రదాయాల్ని మీరు ఎట్లా అడ్డు చెప్తారనేసి అప్పట్లో ఒక కాంట్రడిక్షన్ జరిగిందనమాట. ఏదైనప్పటికీ వాళ్ళు దాన్ని రద్దు చేస్తారు. అంటే మనకు ఈ శాతవాహనులు అంటే క్రీస్తు శకం స్టార్టింగ్ దానికంటే ముందు, అంటే ఆ స్థాయి నుంచి కూడా, అంటే రెండు వేల ఏండ్లు రెండు వేల మూడు వందల ఏళ్ళ క్రితము మనకు ఇది ఉండేదనమాట. సో అప్పటి నుంచి కూడా సతీ సగమనం ఉండేది. సో దీనికి రుజువుగా వచ్చేసి నాగార్జున కొండ అంటే శ్రీపర్వతంలో వచ్చేసి ఆ చిత్ర అంటే I mean ఇలా జరుగుతుంది అనేటువంటి ఆ చిత్రం ఉన్నటువంటి విగ్రహం దొరికింది. స్ట్రాబో అనేటువంటి మనకు విదేశీ యాత్రికుడైన ఆయన రచనలు కూడా రాసి పేర్కొన్నాడు. నాటి ప్రజల ఈ ఈ దీంట్లో రచనల్లో ఏమేమంటే నాటి ప్రజల జీవన విధానం గురించి ఆయన రాసుకున్నాడు. బహుభారత్యం ఉండేదని నాకు చెప్పాడు. విలాసవంతమైన జీవితాన్ని గడిపేవారని చెప్పేవారు. బాల్య వివాహాలు ఉండేవి కాదు. కుల కట్టుబాట్లు ఉండేటివి. కుల కట్టుబాట్లు అంటే ఇన్ the sense అదేంటి, ఒక పర్టికులర్ వర్ణం ఉంటుంది కదా, సో ఆ కట్టుబాట్లు ఉండేటివి. అలాగే వాత్సాయనుడి కామసూత్రం ప్రకారం ఉన్నత వర్గాలు శృంగారం మరియు సంగీత జీవితాలకు ప్రాధాన్యత ఇచ్చేవారని వీరి ఇటువంటి రచనలు మనకు తెలియజేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సో ఇది సామాజిక పరిస్థితులు అనమాట. ఆ రోజుల్లో మన క్వశ్చన్స్ ఎట్లయినా ఫ్రేమ్ చేయొచ్చు కదా, ఏ కార్నర్ నుంచైనా కూడా. సో బహుభారతం అనేది ఎందుకు ఉండేది అంటే బహుభారతం ఉండేది అంటే కింద క్వశ్చన్స్ మెన్షన్ చేసాం అనుకోండి, మనకు తెలిసినారు కదా. ఓకేనా? అప్పుడు రాజులకి సర్వసాధారణం అనమాట. మనకు షాజహాన్ కూడా ముంతాజ్ బేగం ఎన్నో భార్య కొంచెం అంటే అట్లా మల్టీ భార్యలు ఉంటారు కదా, సో అలా అనమాట. అలాగే ఏదైనా నేరం చేసిన వారిని ఆరు బయటనే చెట్టుకు ఉరి తీసేవారని గాథ సప్తతిలో చెప్తుంది. అంటే అప్పట్లో మనకి ఇలా ఉండేవి కదా చట్టాలు, విచారించడం అవన్నీ ఉండేవి కదా. సో రాజు అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తి, ఆయన ఏం చెప్తే నడుస్తుంది అనమాట. అలాగే నాటి ప్రజలు ఆహార విహార ప్రియులని కౌటిల్యుని అర్థశాస్త్రం చెప్తుంది. కౌటిల్యుడు ఎవరు? ఈయన మౌర్య ఎంపైర్లో నుండి ఒక పండితుడు అనమాట. సో మౌర్యులు ఎందుకు వచ్చారంటే శాతవాహనులు వచ్చేసి మౌర్యుల యొక్క సామంతులు కాబట్టి సో అవి కూడా కాంటెంపరీగా ఉంటాయి. పురాణాల నాటి వేద జీవితాన్ని దక్షిణ భారతదేశంలో ప్రతిష్టాపించిన వారు శాతవాహనులే. అలాగే శాతవాహనులు మొదట్లో తక్కువ కులానికి చెందిన వారని, కానీ ఆనాటి సమాజంలో కులాలు లేదా వర్ణాలు మారే వెసులుబాటు ఉండడం చేత వారు తమకు తాము బ్రాహ్మణులమని చెప్పుకున్నారు. సో ఈ బ్రాహ్మణులు అనేది ఏంటంటే ఇప్పుడు మనకు వెరీ మనకు వేదకాలంలో చెప్తారు కదా. సో అంటే తొలి వేదకాలంలో చెప్తారు. ఎవరైనా కూడా సపోజ్ యుద్ధం చేయడానికి పోతే వాళ్ళు క్షత్రియులు అయ్యేవాళ్ళు, వేదం నేర్చుకుంటే వాళ్ళు పండితులు అయ్యేవాళ్ళు. సో అట్లా వీళ్ళు ఏంటంటే స్టార్టింగ్లో వీళ్ళు తక్కువ కులానికి చెందిన అయినప్పటికీ రాను రాను వీళ్ళు వైదిక మతానికి వాల్యూ ఇస్తూ దాన్ని ఓన్ చేసుకొని వీళ్ళు కూడా బ్రాహ్మణులాగా అయిపోయారని మనకు శాసనాలు అవి చెప్తున్నారు. అలాగే గౌతమి గౌతమి బాలశ్రీ అంటే శాతకర్ణి వాళ్ళ గౌతమి పుత్ర శాతకర్ణి వాళ్ళ మదర్ వేయించిన శాసనంలో కూడా గౌతమి పుత్ర శాతకర్ణిని బ్రాహ్మణుడిగా ఆమె చెప్పుకొచ్చింది అనమాట. ఓకేనా. స్త్రీలు నాటి మత మతపరమైన కార్యక్రమంలో యథేచ్ఛగా పాల్గొనేవారు. ఓకేనా. సో ఇది శాతవాహన సామాజిక పరిస్థితుల గురించి. ఓకేనా. సో మీరంతా కూడా ఒకవేళ ఇది ఎక్కడన్నా మీరు కావాల్సి ఉంటే పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, రిస్ట్రిక్షన్ ఏం లేదు. Okay, thank you all thank you all and all the best. Prepare well. Part two కూడా వెరీ సూన్ అప్లోడ్ చేస్తాను. సో వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మిత్రులతోటి షేర్ చేసుకోండి. ఓకేనా, thank you very much.